తూర్పుగోదావరి జిల్లా కుమారదేవం గోదావరి గట్టుపై కూలిపోయిన సినిమా చెట్టు పునరుద్ధరణ కోసం ప్రయత్నాలు మొదలయ్యాయి. సజీవంగానే ఉన్న చెట్టు వేర్ల వ్యవస్థకు ఆధునిక పద్ధతిలో హార్మోన్లు జోడించి మళ్లీ వృక్షంగా పెంచాలని అధికారులు నిర్ణయించారు. మూడు వందలకు పైగా సినిమా షూటింగులు జరిగిన చెట్టు మూడు రోజుల క్రితం వర్షాలకు బలహీనపడి కూలిపోవడం పట్ల పలువురు ప్రకృతి ప్రేమికులు సానుభూతిని వ్యక్తం చేశారు. చెట్టుకు మళ్లీ జీవం పోసి సహజమైన చెట్టులా తయారు చేసేందుకు పలు స్వచ్ఛంద సంస్థలు, ఫారెస్ట్ అధికారులు చొరవ తీసుకుంటున్నారు. నేల కొరిగిన చెట్టును జిల్లా కలెక్టర్ ప్రశాంతి పరిశీలించారు. త్వరలోనే చెట్టు పునరుద్ధరణకు చర్యలు ప్రారంభిస్తామని, ఆ ప్రదేశాన్ని టూరిజం స్పాట్గా కూడా అభివృద్ధి చేస్తామని కలెక్టర్ ప్రశాంతి తెలిపారు. మరోవైపు డైరెక్టర్ వంశీ కూడా ఈ చెట్టుకు పునర్వైభవం తేవాలని, ఈ చెట్టు కింద మరిన్ని సినిమాలు తీయాలనుందని అన్నారు. ఈ చెట్టు కింద కూర్చొని తన స్నేహితులతో కలిసి భోజనం చేసిన విలువైన రోజులను ఆయన గుర్తుకు చేసుకున్నారు.
ఈ గోదావరి నది ఒడ్డున చాలా ఏజ్ ఓల్డ్ ట్రీ అనేది రీసెంట్ రెయిన్స్కి దెబ్బతిని వాలిపోవడం జరిగింది. ఇది almost like one fifty years old tree అని ఇక్కడ స్థానికులందరూ చెప్తున్నారు. ఇప్పుడు రోటరీ క్లబ్ వాళ్ళ సహాయ సహకారాలతో కొంచెం లేటెస్ట్ టెక్నాలజీని ఉపయోగించి ఇండ్యూస్డ్ హార్మోన్స్ ద్వారా దీన్ని మరలా రివైవ్ చేయాలనే ప్రయత్నం జరుగుతుంది. సో ఇప్పుడు ఒక పెద్ద ట్రీ కాబట్టి దీన్ని టూ పార్ట్స్గా చేసి రివైవ్ చేయడం. తర్వాత దీనికంటూ చాలా హిస్టరీ ఉంది. ఎస్పెషల్లీ ఈ గోదావరి తీరాన జరిగే ఆల్ మూవీ షూటింగ్స్ అన్నింటిలో కూడా ఈ స్పాట్లో ఎక్కువ చేయడం, దీనికి ఒక గుర్తింపు ఉండడం వల్ల ఈ ప్లేస్ని కొంచెం టూరిజం స్పాట్గా కూడా చేయడానికి డిస్ట్రిక్ట్ టూరిజం కౌన్సిల్ ద్వారా తగిన ఏర్పాట్లు కూడా చేస్తుంది.
ఓకే. నా చిన్నప్పటి నుంచి చెట్టు తెలుసండి నాకు. ఏ వయసు అనేది చెప్పలేను. నేను పట్టిసీమ గుడి చూద్దామని వెళుతూ దారిలో ఈ చెట్టు కనిపించింది కుడి పక్కనే. అయితే మళ్ళీ వచ్చినప్పుడు చూద్దాము, నా నన్ను తీసుకెళ్తున్నాను రాజదూత్ బండిలో తీసుకెళ్తున్న మనిషి గొడవ చేస్తున్నాడు, వెళదాం పద వెళదాం పద అని. తిరిగి వచ్చేటప్పటికి చలిగా ఉందండి, శీతాకాలం. ఇక్కడ మంట వెలుగుతుంది, బాగానే ఉంది, ఇక్కడ చలి కాచుకుందాం అంటే అది శవం కాలుతుంది అక్కడ ఆ పక్కనే. కంగారు పడిపోయి వచ్చేసి మోటార్ సైకిల్ బయలుదేరి వచ్చాం. ఆనాటి నుంచి ఈ చెట్టుతో నాకు చాలా జ్ఞాపకాలు ఉన్నాయండి, ఒకటి రెండు కాదు, ఈ చెప్పడం కష్టం అండి అన్ని జ్ఞాపకాలు. నా ప్రతి సినిమాలో ఈ గోదావరిని నేను షూట్ చేస్తే ఈ చెట్టు త తప్పనిసరిగా నేను ఈ చెట్టు షాట్ ఉండి తీరద్దండి. చాలా పాటలు అయితే ఏవైతే. అలాగే నేను కథలు రాస్తుంటానండి.
ఆ కథలో ఈ కుమారదేవం, ఈ చెట్టు, ముఖ్యంగా గోకులంలో రాధ అని ఓ నవల రాశానండి. ఆ నవలలో ప్రధానమైన బ్యాక్గ్రౌండ్ ఈ చెట్టు అండి, కుమారదేవం ఊరండి, హీరోయిన్ ఈ ఊరు అన్నమాట అండి. ఇలాగా మొత్తం ఈ బెల్ట్లో ఈ చెట్టుతో నాకున్న అనుబంధం నాకు ఇష్టం. ఈ గోదావరితో ఎంత ఉందో ఈ చెట్టుతో అంతా ఉందండి.
ఈ చెట్టు నిలబడిన తర్వాత మళ్ళీ ఏమన్నా ఇక్కడ సినిమా తీసి తీయదలుచుకున్నారా? ప్లానింగ్?
ఎట్టి పరిస్థితుల్లో ఈ చెట్టు నిలబడాలండి, అది నా కోరిక. ఈ ఊరికి ఇంత పేరు రావడం కారణం ఈ చెట్టు అండి. ఈ రెండు మూడు రోజులుగా కుమారదేవం చెట్టు, కుమారదేవం చెట్టు అని ఎన్ని మ్యాగజైన్స్లో, ఎన్ని టీవీ ఛానల్స్లో వచ్చిందంటే ఈ ఊరికి ఆ పేరు తెచ్చిపెట్టిందండి ఈ మహాతల్లి. అంతే, అంతమించి ఇంకేమీ లేదండి. ఈ చెట్టు మళ్ళీ బతకాలండి, నిలబడాలి. నేను మళ్ళీ ఇక్కడే ఈసారి చాలా ఎక్కువ సినిమా లెంగ్త్ ఇక్కడ తీయాలని నేను కోరుకుంటున్నాను సార్.